ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రుల సమావేశంలో డెబ్బై అజెండా అంశాలపై చర్చ జరిగింది రాజధాని అభివృద్ధిలో భాగంగా పలు సమస్యలకు భూముల కేటాయింపుతో పాటు రాయితీలు ఇచ్చేందుకు మంత్రులు ఆమోదం తెలిపారు అలాగే అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యవస్థ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రెవెన్యూ శాఖలో పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపింది కేబినెట్ భేటీలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ పదేళ్లకు ఇళ్ల మంజూరు విషయంలో బాధ్యత తీసుకోవాలన్నారు నివాస స్థలం లేని వారి జాబితా సిద్ధం చేయాలని సూచించారు రెవెన్యూ సమస్యల పరిష్కారంలో జాప్యం తగదని పేర్కొన్నారు హోప్ అంతా కూడా పిల్లలపై భావితరాలపై నా హోప్ అంతా వాళ్ళ కోసం ఇవన్నీ చేస్తున్నాను ఈ రోజు హిందాల్కో ఈ సంస్థ మొబైల్ ల్యాప్టాప్ టెక్ పరికరాలని తయారు చేసే సంస్థ ఇప్పుడు మన దగ్గర ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒకప్పుడు అల్యూమినియం చేసేవారు ఇప్పుడు ఇక్కడ మాత్రం ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్ టెక్నాలజీ డెవలప్మెంట్ చేయడం కోసం ల్యాప్టాప్ లు గాని మిగిలిన ఏవైతే ఉన్నాయో హైటెక్ ఇండస్ట్రీ వచ్చే పరిస్థితి వచ్చింది ఇంకో పక్కన బిర్లామంతో